రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. దానికి సంబంధించే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి SC ఎస్టీ విద్యార్థులకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పేరు మీద ఈ రాష్ట్రంలో రెండు వందల ముప్పై ఏడు స్కూళ్ళల్లో విద్యను అందించడం జరుగుతూ ఉన్నది. రెండు వందల ముప్పై ఏడు స్కూళ్ళల్లో పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు వేలాది మంది చదువుతూ ఉన్నారు. వీరికి రావాల్సినటువంటి నూట యాభై కోట్ల రూపాయల వాళ్ళ బకాయిలు, స్కాలర్షిప్స్ నిధులు ఇంతవరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనటువంటి పరిస్థితి ఉన్నది. దీని ద్వారా వేలాది మంది విద్యార్థులు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. యాజమాన్యాలు ఈ బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోవడంతో మేము పాఠశాలని నడపలేమని చెప్పేసి చేతులు ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి, దుస్థితి ఏర్పడింది. వీరికి భోజనం పెట్టేటటువంటి పరిస్థితి కూడా యాజమాన్యాలకు లేనటువంటి పరిస్థితి, పుస్తకాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ విద్యార్థులు ప్రభుత్వం ఇచ్చేటటువంటి సహకారంతో చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు వందలాది వేలాది రూపాయలు ఫీజులు చెల్లించి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. యాజమాన్యాలకు కూడా కోట్లలో బకాయిలు ఉండటంతో వాళ్ళు అప్పులు తీసుకొని రాలేక, హాస్టల్స్ను మెయింటైన్ చేయలేక ఈరోజు విద్యార్థులకు లెక్చర్లు ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకు శాలరీస్ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా మేము నడపలేమయ్యా, మీ మీ స్కూళ్ళను నడపలేమని చెప్పేసి కూడా చేతులు ఎత్తేయడం జరుగుతూ ఉన్నది. దీని ద్వారా విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా చిత్తశుద్ధి ఉంటే, దళితుల పట్ల గిరిజనుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఈ విద్యార్థులకు రావాల్సినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీము నిధులని మంజూరు చేయాలని చెప్పేసి తక్షణంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీళ్ళ జీవితాలతో చెలగాటం ఆడొద్దు, వీళ్ళ చదువుల్ని సాఫీగా సాగే విధంగా ప్రభుత్వం చూడాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. యాజమాన్యాలు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. యాజమాన్యాలు కూడా ఈ విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మీరు పాఠశాలలు నడిపించాలని చెప్పేసి కూడా మేము యాజమాన్యాన్ని కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కలెక్టర్ గారు కానివ్వండి, అదేవిధంగా యంత్రాంగం, అధికార యంత్రాంగం కానివ్వండి, ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడే విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి కూడా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడుతూ స్కాలర్షిప్స్ని, రియంబర్స్మెంట్ని, అదేవిధంగా బిఎస్ స్కీమ్ కింద చదువుతున్నటువంటి విద్యార్థుల రుసుములు చెల్లించాలని చెప్పేసి పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నప్పటికి కూడా ఈరోజు దున్నపోతు మీద వర్షం కురిసినట్లుగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది తప్ప స్పందించినటువంటి పరిస్థితి లేదు. తక్షణమే ఈ ప్రభుత్వం స్పందించాలి. లేనటువంటి పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది విద్యార్థుల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చి పోరాట ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు మేము జిల్లా కేంద్రాల్లో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం, పాఠశాల ముందు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని కన్ను తెరిచే వరకు కూడా నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో కలెక్టరేట్ కార్యాలయం ముందు, సచివాలయ కార్యాలయం ముందు కూడా ధర్నాలకు పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నెల ఇరవై మూడవ తేదీన స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్, అదేవిధంగా బిఏఎస్ స్కీమ్ నిధుల్ని మంజూరు చేయాలని చెప్పేసి, అదేవిధంగా విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్త విద్యా సంస్థల బంద్కి ఎస్ఎఫ్ఐ ఇతర వామపక్ష విద్యా సంఘాలు పిలుపునిస్తా ఉన్నాయి. ఈ బంద్లో విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, అదేవిధంగా పాఠశాల యాజమాన్యాలు కూడా సహకరించి ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం.